సవివరంగా పెద్దలు వ్యవసాయ శాఖ మాత్రం వివరిస్తారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మన ఉత్పత్తిని ఏ విధంగా పెంచాలనే దానికి కారణంగా ఈ యొక్క ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున రైతాంగానికి సంబంధించి ఈ ప్రభుత్వం ఎన్ని చెయ్యాలో ఏది తక్కువ చేయకుండా అన్నీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను మళ్ళీ దాని గురించి వివరించాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని, ఏ స్కీమును కూడా మానకుండా వంద శాతం కొనసాగిస్తూ దానికి అదనంగా ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతు సోదరులు తెలియజేస్తారు. ఎందుకంటే ఇలా రకరకాలు జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా ఈ రాష్ట్రాన్ని అరవై నాలుగు సంవత్సరాల పాటు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ పరిపాలించింది. ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసింది. ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత కూడా మీకు ఇక్కడికి ఏదైతే ప్యాకేజ్ ట్వంటీ ట్వంటీ వన్ వస్తూ ఉందో, పోచారం కావచ్చు, సారీ ప్రాజెక్టు ప్రాజెక్టు నాగార్జున శ్రీశైల ఇవన్నీ రకరకాల ఎన్ని ప్రాజెక్ట్ చేసినా కూడా అరవై నాలుగు సంవత్సరాలు చేసిన అప్పు కేవలం అరవై నాలుగు వేల కోట్లు. ఈ అరవై నాలుగు వేల కోట్లకు సంవత్సరానికి కేవలం ఆరు వేల కోట్ల వడ్డీ రూపాయలు చెల్లిస్తూ ఉన్నారు. కానీ గడిచిన పది సంవత్సరాల కాలంలో ఒక ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి అప్పు మొత్తం కలిపి సుమారుగా ఎనిమిది లక్షల కోట్లు. ఈరోజు నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. అంటే ఈ గడిచిన రేవంత్ రెడ్డి గారి పదహారు మాసాల పరిపాలనలో సుమారుగా లక్ష నలభై వేల కోట్లు వడ్డీ కంతులు కట్టాల్సి వచ్చింది. అయినా కూడా ఇంత ఇబ్బంది ఉన్నా కూడా ఈనాడు రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, సన్నాలకు బోనస్, ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు అది వరదలు ఇదే నిజామాబాద్ జిల్లాలో పంట నష్టం జరిగిన వాళ్ళకు ఎకరాకు పదివేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జరిగేటువంటి కార్యక్రమాలు వ్యవసాయ పరంగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాము. ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి కూడా గడిచిన వారం రోజుల క్రితమే ఈ రోజున పోచంపాడు ప్రాజెక్టు నుంచి ఏదైతే package twenty twenty one twenty two A ఇవన్నిటికి సంబంధించి కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆ సమీక్ష ద్వారా గౌరవ మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ యొక్క కాలువలను కూడా పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం కొనసాగించే కార్యం చేస్తుంది. అవి పూర్తి అయితే కొన్ని లక్షలాది ఎకరాలకు కొన్ని లక్షల ఎకరాలకు సాగు రావడంతో పాటుగా మిగిలినటువంటి వాటికి కూడా ఆ యొక్క స్టెబిలైజేషన్ జరిగే కార్యం జరుగుతుంది. అంటే ఇది ఒక వైపున. దీంతో పాటుగా ఈ రోజున రైతాంగానికి ఒక సూచన ఏంటంటే, ప్రధానంగా ఒక రూపాయి పెట్టుబడి మిగిలితే ఒక రూపాయి సంపాదించినట్టే లెక్క. ఇలా ఇంత పెట్టుబడులు పెట్టి ఇంత కాయకష్టం చేసి మనం తరతరాల నుంచి తాత ముత్తాతల నుంచి కూడా వ్యవసాయం చేస్తూ ఉన్నాం. దీనికి తోడు ప్రభుత్వం కూడా అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అయినా కూడా ఈ రోజున వ్యవసాయం సమయం వచ్చింది, మళ్ళీ అప్పులు పాలు అప్పులు అడిగే పరిస్థితి వస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఒకసారి మనం ఆలోచించాల్సింది మీ దాని ప్రకారంగా మనకు వచ్చిన ఆదాయాన్ని వచ్చిన ఆదాయాన్ని ప్రధానంగా ఈ రోజున చదువుల పేరు మీద, కార్పొరేట్ చదువుల పేరు మీద, అట్లాగే హాస్పిటల్ పేరు మీద ఇలా ఎక్కడ చూసినా ఏ హాస్పిటల్ పడ్డా కూడా వేలాది మంది జనాలు లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఆనాటి వ్యవసాయ పద్ధతులు వేరు, ఈనాడు మిషన్ వచ్చింది కాబట్టి ఇలా చదువుల పట్ల, మీ పిల్లల జాగ్రత్త పట్ల, అట్లాగే ఆరోగ్యాల పట్ల మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటే అది కూడా మనం లక్షల రూపాయలు మనం పొదుపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి సమయం లేదు కాబట్టి సవివరంగా మరోసారి చెప్పే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం గడిచిన పదహారు మాసాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత చేయాలో అంత చేసే కార్యక్రమం చేస్తున్నా. ఇంకా ఈ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల సమయం ఉంది, మళ్ళీ ఐదు సంవత్సరాలు రాబోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మరొకటి, చిరకాల వాంఛినటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా ఇలా సోనియా గాంధీ గారి నాయకత్వం.